Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పహల్గామ్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి. అది దాని యొక్క క్రోనలాజికల్ ఆర్డర్ 22nd నుంచి 25th అంటే ఈ రోజు వరకు అసలు ఏం జరిగింది, అటాక్లో ఏం జరిగింది, అటాక్ తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. 22nd afternoon 14:50కి 2:50 కొంతమంది టెర్రరిస్టులు ఏదైతే Baisaran Valley అని ఉందో దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారనమాట. అంత సుందరంగా ఉంటుంది. ఆ ప్రదేశంలో టూరిస్టులు ఎంజాయ్ చేస్తుండగా సడన్గా వచ్చి కొంతమందిని చంపేయడం ప్రారంభించారు. ఆ మారణ హోమం నుంచి తప్పించుకున్న వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీరు హిందువా ముస్లిమా? హిందూ అయితే చంపేశారు, ముస్లిం అయితే వదిలిపెట్టేశారు. దానిలో ముఖ్యంగా పురుషులను మాత్రమే వాళ్ళు చంపారు, మహిళలను చిన్నపిల్లలను వదిలేశారు. ఒక స్త్రీ అయితే మా హస్బెండ్ని చంపేశారు కదా, నన్ను కూడా చంపేయండి అని చెప్పేసి బ్రతిమలాడిందంట. కానీ వాళ్ళు చంపలేదు. ఇది మీ మోడీకి చెప్పు అని చెప్పేసి చెప్పారు. అయితే అది జరిగిన వెంటనే భద్రతా దళాలు రెస్పాండ్ అయ్యాయి. రెస్పాండ్ అయిన తర్వాత గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయింది. మోదీ గారు అప్పటికే సౌదీ ట్రిప్లో ఉన్నారు. ఆ సౌదీ ట్రిప్ని కట్ షార్ట్ చేసుకొని ఇండియాకి రిటర్న్ అయ్యారు. వెంటనే హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు హుటాహుటినగా బయలుదేరి శ్రీనగర్కి వచ్చేసి అక్కడ పరిస్థితులన్నింటినీ విశ్లేషించారు. ఆ నిర్మలా సీతారామన్ గారు కూడా యుఎస్ పెరు విజిట్ ఉంది, ఆ విజిట్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చేసారనమాట. సరే, 23వ తారీఖున ఇండియన్ ఆర్మీ ఒక HAL Dhruv, so టెర్రరిస్టుల్ని కౌంటర్ అటాక్ చేయడానికి హాల్ ధ్రువ్ అనే దాన్ని ప్రారంభించింది. అక్కడున్న ప్రతి గల్లీ గల్లీ భూమి మీద ఆకాశంలో ఏవైతే చేయగలరు ఇండియన్ ఆర్మీ చేయగలరో వాటన్నిటినీ చేసే ప్రయత్నం చేసి కోంబింగ్ ఆపరేషన్ అంటారు టెర్రరిస్టుల కోసం. ఆ కోంబింగ్ ఆపరేషన్ని ప్రారంభించారనమాట. And at the same time National Investigation Agency అయిన NIA కూడా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో తమ పార్ట్ని తీసుకుంది. దీని వెనకాల ఎవరైతే మాస్టర్ మైండ్ ఉన్నారో అది 23వ తారీఖున ఐడెంటిఫై చేశారు. Saifullah Kasuri alias Khalid, top Lashkar-e-Taiba commander అనమాట. ఇతన్ని 23వ తారీఖున దీని అంతటికీ కారణం అని చెప్పేసి డిక్లేర్ చేశారు. అంత మాత్రమే కాదు, ఇండియన్ ఫారెన్ సెక్రటరీ అయిన విక్రమ్ మిస్రీ ఒక ప్రెస్ మీట్ని పెట్టి
Seriousness of this terrorist attack, the CCS decided upon the following actions.
23న 23rd night మనం Indus water ట్రీటీని cancel చేసుకుంటున్నామని, ఆ తర్వాత అటారీ బార్డర్, వాగా బార్డర్ ఈ రెండింటిని close చేస్తున్నామని చెప్పేసి
1. The Indus Waters Treaty of 1960 will be held in abeyance with immediate effect until Pakistan credibly and irrevocably abjures its support for cross-border terrorism.
declare చేశారు. 24న 25న పాకిస్తాన్ వాళ్ళు వారి యొక్క వీసాస్ను మొత్తాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టు క్యాన్సిల్ చేసి
2. The integrated checkpost on Attari will be closed with immediate effect.
1 మే కల్లా కంప్లీట్గా ఇండియాలో పాకిస్తాన్కి సంబంధించిన citizens ఎవరు కూడా ఉండకూడదని government సీరియస్గా చర్యలు తీసుకుంటున్నాయి.
Those who have crossed over with valid endorsements may return through that route before 1 May 2025.
and ఈరోజు 25న బీహార్లో ప్రధాని మోదీ మాట్లాడుతూ దీనికి సంబంధించిన ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదులు పాతాళంలో దాక్కున్నా కానీ, అంటే ఈ భూమి మీద ఎక్కడ దాక్కున్నా కానీ బయటికి తీసుకొచ్చి వారికి చేయవలసిన ప్రతిచర్యను మేము చేస్తాం అని చెప్పేసి ప్రధాని మోదీ గారు చెప్పారు. ఇదంతటికీ పాకిస్తాన్ సపోర్ట్ ఉండబట్టి వీళ్ళంతా చేశారు అని చెప్పేసి ఈ యొక్క కార్యాచరణ అంతా చేయగా, పాకిస్తాన్ ఇప్పుడు ఏమంటుందంటే భారత్ నాటకం ఆడుతుంది, అంటే ఇండియన్ గవర్నమెంట్ నాటకం ఆడుతుంది, వాళ్ళకి మాకు సంబంధాలు లేవు, మేము ఏమి టెర్రరిస్ట్ని support చేయట్లేదు అని చెప్పేసి Pakistan foreign minister
The reason India is blaming Pakistan is because they believe, and the United States has long believed, and that was one of the reasons why they pulled military funding from your country, is because Pakistan, its intelligence agencies fund and back these terrorist organizations.
ఒక మీడియా ఇంటర్వ్యూలో కూడా ఏం చెప్పారంటే ఇదే చెప్పారనమాట, మాకు సంబంధం లేదు, అయినా మా మీద చర్యలు తీసుకుంటే మేము ప్రతి చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు కూడా Indians ఎవరైనా ఉంటే పాకిస్తాన్ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వాళ్ళ వీసాలను కూడా మేము క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పేసి
That's why they're blaming you. You are now saying that this was staged by India based on what evidence?
They never came up with any evidence for these incidents in Kashmir.
వాళ్ళు కూడా ఒక ప్రతిచర్యను ప్రారంభించారు. సరే,
Any evidence till now?
22వ తారీఖు నుంచి కూడా చాలా వివిధ రకాలైన చర్చలు మీడియాలో జరుగుతూ వస్తున్నాయి.
They have in last 10, 15 years, 3, 4 incidents have taken place, but they never came up with any evidence.
ముఖ్యంగా కొంతమంది ఈ టెర్రరిస్టుల యొక్క ఆలోచనల్ని చాలా చక్కగా వారికి తెలియకుండానే ఇంప్లిమెంట్ చేస్తున్నారన్నమాట.
They blame Pakistan for something, and
అంటే నా ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు నువ్వు హిందువా ముస్లిమా అని స్పెసిఫిక్గా అడిగారు అంటే మన దేశంలో హిందువులకి ముస్లింలకి గొడవ పట్టాలని ప్రయత్నిస్తున్నారని కదా. కానీ చాలామంది హిందువులు అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళ యొక్క మీడియాలో, వీడియో ఛానల్స్లో ఇది ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళే, వాళ్ళని ఇండియాలో నుంచి తరిమి కొట్టాలి, లేదా వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉన్నాయి, వీళ్ళ వల్లే ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక విధమైన చర్చను కూడా బయటికి తీసుకొచ్చి సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే బయట కావచ్చు, ఒక రకమైన అన్రెస్ట్ని క్రియేట్ చేయాలని వాళ్ళకి తెలియకుండానే ఆ అన్రెస్ట్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది టెర్రరిస్టుల యొక్క ఎజెండా అని దాన్ని మనం ఫుల్ఫిల్ చేయకూడదు అని మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏ వీడియో చూసినా, ఏ ఆర్గ్యుమెంట్స్ విన్నా, ఏ న్యూస్ విన్నా, ఒకవేళ అది అన్రెస్ట్ని క్రియేట్ చేసేది లేదా ఒక రిలీజన్కి ఇంకో రిలీజన్ని వాళ్ళ మధ్య ఒక భేదాన్ని సృష్టించేది, భేదాన్ని అంటే వైరాన్ని సృష్టించేది అయితే కనుక మరి జాగ్రత్తగా ఉండాలి, నేను జాగ్రత్తగా ఉండాలి. సరే, ఏదేమైనప్పటికీ 28 కుటుంబాలు వారి యొక్క కుటుంబంలో ఉన్న ముఖ్యుల్ని కోల్పోవడం అనేది చాలా విషాదం. ఇది ఆర్టికల్ 370 ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు జరగని అటాక్, ఇంత పెద్ద అటాక్ ఎప్పుడు జరగలేదు అని అధికారులు చెప్తున్నారు.
अगर हिंदू हो तो उन्होंने मारा, मुस्लिम को नहीं डाला। ये इंडिया में मैसेज जाना है, ऐसा नहीं है।
దానిలో కొంతమంది తెలుగువారు కూడా ఉన్నారు.
मैं सुबह से कश्मीर में घूम रही हूँ, मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से खतरा हो रहा है ना हम लोगों को मुस्लिम से खतरा हो रहा है।
సో వారి కుటుంబాలు భయంతోనూ దిగ్భ్రాంతితోనూ ఉన్నాయి. సో వాళ్ళ కుటుంబాలు, we cannot comprehend what had happened to their families, but
ये सब उन लोगों ने करना है और हमको भारतीय होने के नाते ये सब उनका जो इच्छा है कि यहाँ पे कश्मीर में लोग नहीं आना चाहिए, वो बताना चाहिए कि हर कश्मीर हिंदू हो या मुस्लिम हो, वो पर्यटकों के साथ है।
వాళ్ళని ఇబ్బంది పట్టకుండా వారిని సమాధానంగా ఉంచే ప్రయత్నం చేద్దాం.
हमारे ड्राइवर है, हमारे ड्राइवर यहाँ पे हमारे ड्राइवर यहाँ पे जब ये हो गया तो हम घर से फोन आने लगे।
సో ఈ ఈ పహల్గాం అటాక్ గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో మెన్షన్ చేయండి.
यहाँ पे तो हमारा फोन भी नहीं लगता, यहाँ पे अलग सिम कार्ड लेना पड़ता है कहीं पर, तो घर वाले पैनिक हो रहे थे। तो भाई ने हमें बोला कि एक बार हम हमारी जान दे देंगे लेकिन आपकी जान को कुछ खतरा नहीं होने देंगे।
పాకిస్తాన్ ఎలాంటి రిప్లై ఇస్తే బాగుంటుందో, లేదా ఈ టెర్రరిస్ట్ని ఎలా
ये भाईचारा ही इंडिया का, भारत का भाईचारा आबाद रहना चाहिए, भारत आबाद रहना चाहिए, ऐसा हमें लगता है।
ఐడెంటిఫై చేయాలో, లేకపోతే టెర్రరిస్టులకు సంబంధించి ఎలాంటి పనులు, ఎలాంటి డెసిషన్స్ని గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుందో మీరు మెన్షన్ చేయండి.
को कोई जात धर्म नहीं रहता, कोई जात धर्म नहीं रहता।
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ये हम लोगों को बाहर जाना था घूमने के लिए फॉरेन, लेकिन हमारे passport नहीं निकला करके हम भारत में आए।
Signing off, Caleb Levi.
तो ऐसा है कि यहाँ पे मुझे ऐसा नहीं दिख रहा है।
Thank you.